హైదరాబాద్ నగరంలో భారీ శోభయాత్రతో గణనాథుల నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. కొద్దిసేపటి క్రితమే పోలీసులు ముందుగానే ప్లాన్ ప్రకారం ఖైరతాబాద్ గణేషుని రెండు గంటల సమయం వరకే నిమజ్జన కార్యక్రమం పూర్తి చేశారు. కొద్దిసేపటి క్రితమే తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు ఫ్లైఓవర్ వద్దకు బాలాపూర్ గణేష్ బాలాపూర్ గణేష్ చేరుకున్నాడు. మరికొద్దిసేపట్లో బాలాపూర్ గణనాథుడు కూడా ట్యాంక్ బండ్లో అప్పర్ ట్యాంక్ బండ్ వైపుగా బాలాపూర్ గణేష్ వెళ్ళింది. అక్కడ కూడా బాలాపూర్ గణేష్ను మరికొద్దిసేపట్లో నిమజ్జనం చేయనున్నారు. మొత్తంగా హైదరాబాద్లో కీలక ఘట్టమైనటువంటి గణనాథుల నిమజ్జన కార్యక్రమం భక్తుల సందడి మధ్య మనం ప్రస్తుతం చూస్తున్నాం. తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తే ట్యాంక్ బండ్ అంటే ఎన్టీఆర్ మార్గ్ పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతుంది. పోలీసులు కూడా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు వేల మంది పోలీసులు ఈ నిమజ్జన కార్యక్రమానికి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లను చేశారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్తో పాటుగా జంట నగరాలకు సంబంధించిన రాచకొండ, సైబరాబాద్కు సంబంధించిన కమిషనర్లు కూడా దీనికి సంబంధించినటువంటి నిమజ్జన ఏర్పాట్లను కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటుగా ఇప్పటికే ఖైరతాబాద్ భారీ గణనాథుడు, హైదరాబాద్కే పేరుగాంచినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఖైరతాబాద్ గణనాథుడు కొద్దిసేపటి క్రితమే ట్రైన్ నెంబర్ ఫోర్ వద్ద నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. అనంతరం కొద్దిసేపటి క్రితమే బాలాపూర్ గణేష్ కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద నుంచి అప్పర్ ట్యాంక్ బండ్ వరకు వెళ్ళింది. మరికొద్దిసేపట్లో బాలాపూర్ గణనాథుడు కూడా నిమజ్జనం కానున్నాడు. దీంతో పాటుగా వేలాదిగా గణనాథులు ట్యాంక్ బండ్ వైపుగా వస్తున్నాయి. ఎందుకంటే కీలకమైనటువంటి ఖైరతాబాద్ ganesh nimajjanam అయిన అనంతరం పోలీసులు కూడా అధికారులు కూడా మిగతా గణనాథులను ఇటు ట్యాంక్ బండ్ వైపుగా మూవ్ చేస్తున్నారు. అందుకోసమే ఇప్పుడిప్పుడే గణనాథులు ట్యాంక్ బండ్ వైపుకు చేరుకుంటున్నాయి. ఇప్పటికే దాదాపు అధికారికంగా దాదాపు యాభై వేలకు పైగా గణేష్ల నిమజ్జన కార్యక్రమం జరగనుంది. నలభై ఎనిమిది గంటల్లో యాభై నుంచి డెబ్బై వేల గణనాథులు నిమజ్జనం చేయనున్నారు. దీనికోసం ఇప్పటికే హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతంలో మనం ఒకసారి చూసుకోవచ్చు. అప్పర్ ట్యాంక్ బండ్ వైపుగా పన్నెండు క్రేన్లను ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా ఎన్టీఆర్ మార్గ్ వద్ద తొమ్మిది క్రేన్లను, అటు నక్లెస్ రోడ్ వైపు కూడా ఆరు క్రేన్లు, మొత్తం నలభైకి పైగా క్రేన్లను ఏర్పాటు చేశారు. భారీ గణనాథులను నిమజ్జనం చేసేందుకు ఈ క్రేన్ల సహాయంతో నిమజ్జన కార్యక్రమం జరగనుంది. మనం ఒకసారి పరిశీలిస్తే హైదరాబాద్ నగరం పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతుందని చెప్పుకోవచ్చు. భారీ శోభయాత్రల మధ్య భారీ శోభయాత్రల మధ్య భక్తుల డ్యాన్సులు, నృత్యాల మధ్య ఎంతో అద్భుతంగా శోభాయమానంగా ఈ గణేష్ నిజం నిమజ్జన, విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమం అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మనం చూసుకోవచ్చు ఎంజే మార్కెట్, చార్మినార్ వైపు నుంచి కూడా గణనాథులు వస్తున్నారు. ఒకసారి జోన్ల వారీగా పరిశీలిస్తే ఎల్బీ నగర్, చార్మినార్, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, సికింద్రాబాద్ వీళ్ళ నుంచి వేలాదిగా గణనాథులు ట్యాంక్ బండ్ వైపుగా తరలిస్తున్నారు. ఈరోజు ఉదయం నుంచే గణనాథుల నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం లేదా మధ్యాహ్నం వరకు ఈ పూర్తి నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తంగా చూస్తే ఎన్టీఆర్ మార్గ్ వైపు తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద భారీగా భక్తులు చేరుకున్నారు. ఇక్కడ సంబంధించినటువంటి భక్తులు డ్యాన్సులు చేస్తూ, ఈలలు వేస్తూ వారి యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నారు. పెద్ద ఎత్తున భక్తుల కోలాహలం మధ్య ఈ విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమం అయితే మొత్తంగా కొనసాగుతుంది. దీంతో పాటుగా ప్రభుత్వం, జిహెచ్ఎంసీ యంత్రాంగం కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో భక్తుల కోసం అనేక ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అటు జలమండలి కూడా వాటర్ సదుపాయాన్ని, మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేసింది. అటు పోలీస్ విభాగం కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంది. కట్టుదిట్టల మధ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భద్రతా చర్యలు చేపట్టారు. దీంతో పాటుగా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పోలీసు నిఘా వ్యవస్థ కూడా దీనికి సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని వివరాలను క్షుణ్ణంగా అక్కడి నుంచి పరిశీలిస్తారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేశారు. దీన్ని కూడా పరిశీలిస్తారు పోలీసులు. ఎలాంటి ఘటనలు జరగకుండా భక్తులు ఆనంద కోలాహలాల మధ్య ఇక్కడ వినాయ వినాయకుని నిమజ్జన కార్యక్రమం కొనసాగనుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు మరికొన్ని వినాయకులు కూడా, వినాయక విగ్రహాలు కూడా చేరుకుంటున్నాయి. నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. చిన్ని చిన్ని గణేష్లు, చిన్న చిన్న కుటుంబాలు వారి యొక్క ఇంట్లో పెట్టుకున్నటువంటి విగ్రహాలతో పాటుగా భారీ విగ్రహాలు కూడా ఇక్కడ చేరుకుంటున్నాయి. కుటుంబ సమే సమేతంగా ప్రత్యేకంగా అలంక అలంకరించిన టస్కర్ వాహనాలపై ప్రత్యేకంగా అలంకరించు ఈ శోభాయాత్ర చేస్తూ ట్యాంక్ బండ్ వైపుగా వాహనాలు నిమజ్జన కార్యక్రమానికి తరలి వస్తున్నాయని చెప్పుకోవచ్చు మనం. దీంతో పాటుగా నగర వ్యాప్తంగా ఈ శోభాయాత్రకు సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటికే లక్ష విగ్రహాలకు అంటే లక్ష విగ్రహాలకు పైగా ఈ నలభై ఎనిమిది గంటల్లో అంటే ఈ రోజు తెల్లవారుజాము నుంచి రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఈ నిమజ్జన కార్యక్రమం అనేది జరగనుంది. కీలక ఘట్టాలైనటువంటి ఖైరతాబాద్ గణేష్, బాలాపూర్ గణేష్ ఈ రెండు నిమజ్జనాలు అయిన తర్వాత భారీ ఎత్తున ఈరోజు సాయంత్రం భారీ ఎత్తున ఈ విఘ్నే విఘ్నేశ్వర విగ్రహాలు అనేవి ట్యాంక్ బండ్ వైపుగా తరలిరానున్నాయి. భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ పోలీసులు మనం చూస్తున్నాం కొంతమందిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోకి వాహనాలు ఎంట్రీ లేదు. ఎందుకంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, టస్కర్ వాహనాలకు కూడా ఇబ్బంది జరగకుండా విగ్రహాల నిమజ్జనం అనేది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. ఎవరైనా ద్విచక్ర వాహనాలు అటువైపు వస్తే వాటిని వారిని పంపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తంగా పోలీసులు కూడా ఈ నిమజ్జనకు సంబంధించిన ఏర్పాట్లను కట్టుదిట్టంగా చేశారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకుండా భక్తులకు సహాయం కోసం, భక్తులకు సౌకర్యార్థం వారిని వాహనాలను ముందుకు ట్యాంక్ బండ్ వైపుగా తరలిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిమజ్జన శోభాయాత్ర మాత్రం కన్నుల పండుగగా హైదరాబాద్లో నగరంలో కన్నుల పండుగగా జరుగుతుందని చెప్పుకోవచ్చు మనం. దీంతో పాటుగా ఇప్పటికే మేయర్ ఖైరతాబాద్కు సంబంధించినటువంటి నిమజ్జన ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. దాంతో పాటుగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో నిమజ్జన ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు.
అధికార యంత్రాంగం అంతా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో సమీక్ష పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇటు జిహెచ్ఎంసీతో పాటుగా పోలీస్ విభాగం, హెచ్ఎండిఏ అధికారులు కూడా, జలమండలి అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను అంగరంగ వైభవంగా చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. భక్తులు మాత్రం పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్కు చేరుకుంటున్నారు. నిమజ్జన కార్యక్రమంలో అత్యంత కేరింతల మధ్య, నృత్యాల మధ్య డ్యాన్సులు చేస్తూ ఈ కోలాహలంతో నిమజ్జన కార్యక్రమం ట్యాంక్ బండ్ వైపుగా భారీ గణనాథులు తరలి వస్తున్నారు. నిమజ్జన కార్యక్రమాలు కొనసాగిస్తున్నాయి.